క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ ఆస్ట్రేలియా జట్ల బోర్డర్ గవాస్కర్ సిరీస్ ప్రారంభానికి సమయం ఆసన్నమైంది. 5 టెస్టుల సిరీస్లో భాగంగా శుక్రవారం నుంచి పెర్త్ వేదికగా ప్రారంభం కానున్న తొలి టెస్టు మ్యాచ్లో రెండు జట్లు తలపడనున్నాయి. ఫస్ట్ టెస్టులో గెలిచి సిరీస్లో శుభారంభం చేయాలని రెండు జట్లు భావిస్తున్నాయి. అయితే ఈ సిరీస్లో టీమిండియా ఆటగాళ్లను పలు రికార్డులు ఊరిస్తున్నాయి. ముఖ్యంగా కింగ్ Virat Kohli ఈ సిరీస్లో ఏకంగా 8 రికార్డులు బద్దలు కొట్టే అవకాశాలున్నాయి. అందులో భారత క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్కు చెందిన 3 ప్రపంచ రికార్డులు కూడా ఉండడం గమనార్హం. అలాగే జస్ప్రీత్ బుమ్రా, రోహిత్ శర్మ, రవిచంద్రన్ అశ్విన్ కూడా పలు రికార్డులను అందుకునే అవకాశాలున్నాయి. మరి ఆ రికార్డులేంటి, ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా Virat Kohli రికార్డుల విషయానికి వస్తే Virat Kohli ఈ సిరీస్లో 458 పరుగులు చేస్తే Sachin Tendulkar చేసిన 1809 పరుగులను అధిగమించి ఆస్ట్రేలియా గడ్డపై టెస్టుల్లో అత్యధిక రన్స్ చేసిన భారత ఆటగాడిగా రికార్డు నెలకొల్పుతాడు. ఆసీస్ గడ్డపై Kohli ఇప్పటి వరకు 13 టెస్టులు ఆడి 54 సగటుతో 1352 పరుగులు చేశాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అత్యధికంగా Sachin Tendulkar 9 శతకాలు బాదాడు. తర్వాత స్టీవ్ స్మిత్, Virat Kohli 8 సెంచరీలతో రెండో స్థానంలో ఉన్నారు. ఈ సిరీస్లో సచిన్ రికార్డును వీరిద్దరూ బద్దలు కొట్టే అవకాశాలున్నాయి. ఈ పర్యటనలో Kohli 574 పరుగులు చేస్తే ఆస్ట్రేలియాలో 4000 పరుగులు పూర్తి చేసిన తొలి భారత బ్యాటర్గా ప్రపంచ రికార్డు నెలకొల్పుతాడు. Virat Kohli ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 4 సెంచరీలు చేస్తే ఆస్ట్రేలియాలో 10 టెస్టు సెంచరీలు చేసిన మొదటి విదేశీ ఆటగాడిగా ఘనత అందుకుంటాడు. ప్రస్తుతం ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ జాక్స్ హాబ్స్ 9 సెంచరీలతో టాప్లో ఉన్నాడు. అడిలైడ్ ఓవల్ మైదానంలో Kohli కి మంచి రికార్డు ఉంది. ఈ గ్రౌండ్లో 4 టెస్టులు ఆడిన కింగ్ 509 పరుగులు చేశాడు. మరో 102 రన్స్ చేస్తే బ్రేన్ లారా చేసిన 610 పరుగులను అధిగమించి అత్యధిక పరుగులు చేసిన విదేశీ ప్లేయర్గా రికార్డు నెలకొల్పుతాడు. అడిలైడ్ మైదానంలో Kohli అన్ని ఫార్మాట్లలో కలిపి 5 సెంచరీలు చేశాడు. అక్కడ మరో సెంచరీ చేస్తే జాక్స్ హాబ్స్ చేసిన 5 సెంచరీల రికార్డును అధిగమించడమే కాకుండా ఈ వేదికలో 1000 పరుగులు చేసిన తొలి విదేశీ ఆటగాడిగా రికార్డు సృష్టిస్తాడు. ఈ సిరీస్లో Kohli ఆస్ట్రేలియాతో 100వ అంతర్జాతీయ మ్యాచ్ ఆడనున్నాడు. గబ్బా వేదికగా జరిగే మూడో టెస్టులో ఈ ఘనత అందుకునే అవకాశం ఉంది. ఇప్పటి వరకు సచిన్ 110 మ్యాచ్లు ఆడి ఆసీస్లో 100 కంటే ఎక్కువ మ్యాచ్లు ఆడిన ఆటగాళ్లలో ముందున్నాడు. Kohli మరో 5 సెంచరీలు చేస్తే కంగారులపై అన్ని ఫార్మాట్లలో అత్యధిక శతకాలు చేసిన ఆటగాడిగా నిలుస్తాడు. Sachin Tendulkar 20 సెంచరీలతో ఈ జాబితాలో ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాడు. ఇక జస్ప్రీత్ బుమ్రా విషయానికి వస్తే ఈ సిరీస్లో 20 వికెట్లు పడగొడితే కపిల్ దేవ్ను అధిగమించి ఆస్ట్రేలియాలో అత్యధిక వికెట్లు సాధించిన భారత బౌలర్గా బుమ్రా రికార్డు నెలకొల్పుతాడు. బుమ్రా కంగారుల గడ్డపై ఇప్పటి వరకు 7 టెస్టులు ఆడి 32 వికెట్లు తీశాడు. ఇక రవిచంద్రన్ అశ్విన్ రికార్డుల విషయానికి వస్తే టీమిండియా సీనియర్ స్పిన్నర్ అయిన రవిచంద్రన్ అశ్విన్ WTC చరిత్రలో ఇప్పటి వరకు 194 వికెట్లు పడగొట్టాడు. అతను మరో 6 వికెట్లు పడగొడితే WTCలో 200 వికెట్లు సాధించిన తొలి బౌలర్గా రికార్డు నెలకొల్పుతాడు. Border Gavaskar Trophy చరిత్రలో అత్యధిక వికెట్ల విషయంలో స్పిన్నర్లో నాథన్ లయన్, అశ్విన్ మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లు సాగుతుంది. ప్రస్తుతం లయన్ 116 వికెట్లతో అగ్రస్థానంలో ఉన్నాడు. అశ్విన్ 114 వికెట్లతో రెండో స్థానంలో ఉన్నాడు. త్వరలో ప్రారంభం కానున్న ఈ సిరీస్లో ఆధిపత్యం ప్రదర్శించిన స్పిన్నర్ టోర్నీలో అత్యధిక వికెట్ల వీరుడిగా నిలుస్తాడు. ఇక రోహిత్ శర్మ విషయానికి వస్తే Border Gavaskar Trophy చరిత్రలో 25 సిక్స్లు బాదిన Sachin Tendulkar ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. రోహిత్ శర్మ మరొక 11 సిక్స్లు బాదితే సచిన్ను అధిగమించి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అత్యధిక సిక్స్లు బాదిన బ్యాటర్గా మొదటి స్థానంలో నిలుస్తాడు. మన ప్లేయర్లు స్థాయికి తగ్గ ప్రదర్శన కనబరిస్తే ఈ సిరీస్లో ఈ రికార్డును అందుకోవడం పెద్ద కష్టం కాదని చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.